హాయ్ అండి అందరికీ. ఆషాఢ మాసం కాంటెస్ట్ పెట్టారు వాసవి గారు. నేను పార్టిసిపేట్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. ఆషాఢ మాసం అంటేనే గోరింటాకు గుర్తొచ్చేస్తుంది మనందరికీ. కాబట్టి మగువలు ఎదురు చూసే మాసం గోరింటాకు కోసమే మనం ఎప్పుడెప్పుడు చేతులకు పెట్టుకోవాలి, ఎప్పుడెప్పుడు మన చేతులు ఎర్రగా పండాయా లేదా అని చూసుకోవాలి అని ఎదురు చూస్తూ ఉంటాము. ఈ గోరింటాకుతో కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఆరోగ్యపరంగా కానివ్వండి, మనకి చర్మ వ్యాధులకి నివారణ ఉంటుంది ఈ గోరింటాకుతో. దీన్ని అంటే ఇది ఆషాఢ మాసం అంటేనే వర్షాకాలం. వర్షాకాలంలో పంట పొలాలకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. వా వాళ్ళు పాపం వర్షాలు తడుస్తూ కూడా పొ పొలాలలో ఉంటారు. చర్మ వ్యాధులు రాకుండా, మన గోర్లకి ఇన్ఫెక్షన్ కాకుండా ప్రొటెక్షన్గా మనం గోరింటాకు పెట్టుకోవడం జరుగుతుంది ఆషాఢ మాసంలో. గర్భిణీ స్త్రీలు ఐదో నెల వచ్చిన తర్వాత గర్భిణీ స్త్రీలకి వాళ్ళ బాడీలోని ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయడానికి ఒక చిన్న గోలీ సైజ్ అంత గోరింటాకును రుబ్బి ఆ ముద్దలాగా వేపిస్తారు. అంటే అది అలా వేసుకోమంటే ఎవరు వేసుకోరని చెప్తారా, నాకు అది తెలీదు. కానీ గోరింటాకు వేసుకుంటే మంచి తెల్లటి అబ్బాయి పుడతాడు, పన్నంటి బాబు పుడతాడు, పాప పుడుతుంది అని చెప్తారు. అలా గోరింటాకు ఇవ్వడం. ఆషాఢ లక్ష్మి ఆషాఢ లక్ష్మి పూజలో ముత్తైదువులకు పిలిచి పసుపు బొట్టు కింద మన గోరింటాకును కూడా ఒక చిన్న బాక్స్లలో పెట్టి తాంబూలంతో పాటు ముత్తైదువులకు ఇస్తూ ఉంటారు. గోరింటాకు వేర్లు కానివ్వండి, కాండం కానివ్వండి, ఏది వృధా పోదు. అవన్నీ ఔషధ గుణాలు, ఔషధ వస్తువులు అన్నమాట. మనకి ఆరోగ్యానికి వాటిని వాడుతూ ఉంటారు చర్మ వ్యాధులకి. గోరింటాకు తో ఎన్నో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. మనకు కూడా వాటర్లో వర్షాకాలము మనం ఊరికే నీళ్ళల్లో తడిస్తే కూడా చేతులకు ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉండడానికి కూడా ఈ గోరింటాకును పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా గోరె ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన వారు భార్యాభర్తలు ఒక్క దగ్గర ఉండకూడదు అని చెప్పేసి అమ్మాయిని వాళ్ళ తల్లిగారింటికి పంపించడం జరుగుతుంది. అత్తగారు ఉన్న దగ్గర కోడలు ఉండొద్దని, అమ్మాయి తల్లి ఉన్న దగ్గర అబ్బాయి దా గడపలు దాటొద్దు అనేది ఒక ఆచారంగా వస్తుంది. కానీ ఎక్కడ ఏ పురాణాల్లో దాని గురించి అయితే రాసి లేదు. ఎన్ మరి మన పెద్దవాళ్ళు ఎందుకు చెప్పారో ఏంటో. కాకపోతే నేను ఒక దగ్గర విన్నది ఏంటి అంటే, ఇప్పుడు ఆషాఢంలో కనుక వాళ్ళు కలిసి ఉంటే, ప్రెగ్నెంట్గా ఉంటే వాళ్ళు డెలివరీ అయ్యే టైంకి నైన్ మంత్స్కి సమ్మర్ రావడము, అలా ఏదన్నా కారణాలు ఉండొచ్చు. అందుకని ఇలాంటివన్నీ చెప్తారు మన పెద్దవాళ్ళు.
సీతాదేవి లంకలోని అశోకవనంలో తాను ఉన్నంత కాలము కష్టాలను గోరింటాకు చెట్టుకు చెప్పుకుంటుంది. రావణ సంహారం అయిన అనంతరము అయోధ్యకు తిరిగి వెళ్ళేటప్పుడు సీతాదేవి గోరింటాకును చెట్టుని ఒక వరం కోరుకోమని అడిగింది. అప్పుడు గోరింటాకు నాకు వరం కాదు, లోకంలోని ఉన్న మహిళలందరికీ సంతోషంగా ఉండాలని కోరుకుంది. అందుకు గోరింటాకు చెట్టు నిజాయితీని మెచ్చుకొని సీతాదేవి గోరింటాకు చెట్టుకి వరం ఇచ్చింది. అది ఇంకపై సౌభాగ్యము, లక్ష్మీదేవి కటాక్షము అందరికీ ఉండాలి. గోరింటాకు పెట్టుకున్నప్పుడు వాళ్ళ వారి రెండు చేతులు ఎంత ఎర్రగా పండుతాయో వాళ్ళ కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు అలాగే వెదజల్లుతాయి అని చెప్పేసి గోరింటాకు చెట్టుకి వరం ఇవ్వడం జరుగుతుంది. ఈ ఈ గోరింటాకు ఫస్ట్ అసలు పేరు గౌరీ ఆకు. ఈ గౌరీ ఆకు రావడం రావడం గోరింటాకులాగా పేరు పడిపోయింది. గోరింటాకు ఆకుతో డిజైన్ పెట్టుకోలేము కదండి, నేను ఒక చిన్నది చూపిస్తాను. ఇగో ఇలాగా టిక్లీస్ అన్నీ అతికిచ్చాను. దీని మీద మనం గోరింటాకు పెట్టి ఆ ఆరిన తర్వాత ఆ గోరింటాకును తీస్తే తీసి ఈ టిక్లీస్ అన్నీ తీసేస్తే చాలా మంచి డిజైన్ వస్తుంది మనకి. ఇలా టిక్లీస్ తీసుకొని ఇక్కడ వేళ్ళ మీద కూడా పెట్టుకోవచ్చు, వేళ్ళ మీద పెట్టుకోవచ్చు. చుట్టూ ఇంకా ఏమన్నా డిజైన్ కావాలంటే టిక్లీస్తో చేసుకోవచ్చు. ఓకేనా friends, bye. Thank you Vasavi గారు.